హాయ్ అందరికీ, welcome back to our channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను యూట్యూబ్ మనీ ఏం చేశాను అనేది ఈ వీడియోలో ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. నా వీడియో మొదటిసారి చూస్తే మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎక్కడికి బయలుదేరుతున్నాము ఏంటి అనేది విషయాన్ని ఈ యూట్యూబ్ మనీతో నేనేం చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. మేము పోలంపాడు బయలుదేరామండి. ఇది పెద్ద టెంపుల్ అండి అమ్మవారిది. ఇక్కడేమో చాలా ఫేమస్. నేనైతే ఏదన్నా మనసులో తలుచుకొని ఇది కాదేమో అనుకున్నది కూడా ఈ అమ్మవారిని తలుచుకొని ఈమెకి అన్నీ చెప్పుకుంటా నేను. నాకైతే నా జీవితంలో అన్ని విధాలా నాకు సహాయపడ్డారు ఈ అమ్మవారు. ఈ చుట్టుపక్కల కూడా చాలా ఫేమస్ ఈ అమ్మవారు, పోలేరమ్మవారు. సాధ్యం కాని పని కూడా ఒకసారి అమ్మ దగ్గరకు వచ్చి చెప్పుకుంటా అవుతుందేమో అన్నట్టు చెప్పుకుంటాను వచ్చి నేను. నాకైతే 100% సక్సెస్ని ఇస్తారు ఈమె. మా బాబుని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశాను నేను. అట్లాంటప్పుడు ఈమెను అనుకొని డెలివరీ నీట్గా అయితే నీకు ఇట్లాగా అని చెప్పేసి వెండికళ్ళు తయారు చేయిస్తాను అని మొక్కుకున్నానండి. అదేవిధంగా సేఫ్గా డెలివరీ అయింది. అప్పుడు వెండికళ్ళు తయారు చేపించి అమ్మవారికి గుళ్ళో ఇచ్చాను. అంత నమ్మకం మాకు. గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. చాలా పెద్ద గుడి, లోపల ప్రాంగణం కూడా. అదేవిధంగా నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసింది కూడా అన్ఎక్స్పెక్టెడ్. మా బాబు స్టార్ట్ చేస్తే దాన్ని వాడు స్కూల్ డేస్లో స్కూల్కి వెళ్తా ఇంకా దాన్ని వదిలేస్తే నేను దాన్ని తీసుకొని రోజు ఒక షార్ట్ పెట్టుకుంటే ఈ విధంగా చేస్తా. అప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా తెలుసో తెలియకో ఇందులోకి వచ్చానమ్మా. ఇది నేను 1 ఇయర్లో సక్సెస్ అయ్యేలాగా చూడు అంటే దానిలో దిగిన వాళ్ళకైతే తెలుస్తుందండి అసలు ఎంత మైండ్ స్ట్రెస్ ఉంటుందో. యూట్యూబ్ చేయడం చిన్న పని అయితే కాదు. ఒక్కొక్క వీడియోని తీసిన తర్వాత దాన్ని వాయిస్ ఓవర్ ఎడిటింగు అన్నీ మేనేజ్ చేసుకుంటే నిజంగానే చాలా కష్టం. మధ్యలో అయితే ఒక్కోసారి అసలు వదిలేద్దామని కూడా అనుకున్నాను. బట్ ఏదన్నా ఒకటి స్టార్ట్ చేసిన తర్వాత చూద్దామన్నట్టు కొన్ని రోజులు వెయిట్ చేశాను నేను. ఆ విధంగా రోజు ఒక వీడియో పెట్టుకుంటా. అయినా నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విధంగా యూట్యూబ్లోకి అడుగు పెట్టాను. ఇది నాకు సక్సెస్ని అందించమ్మా నువ్వు నాకు అని మొక్కుకున్నాను నేను ఇక్కడికి వచ్చి. గుడికి బ్యాక్ సైడ్ అటు ఇటు నాగమ్మ అమ్మవారు నాగదేవత శిలలు ఉంటాయి. గుడి చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణ చేస్తున్నాం మేము. ఇదే ఊళ్ళో పోలంపాడు అంటే బాగా ఫేమస్ ఇక్కడ అమ్మవారని. శివబాలాజీ మధుమిత ఫామ్ హౌస్ అంటే మామిడి తోటలు అవి అక్కడ నుంచి వీడియోస్ కూడా వస్తుంటాయి. అవి కూడా ఉండేది ఇక్కడే అంట, చెప్తుంటే విన్నాము. అది ఊరిది పోలంపాడు. నాకు ఏ కష్టం ఉన్నా మనసులో ఏదన్నా కొంచెం బాధగా ఉన్నా ముందు ఏమే గుర్తొస్తుంది నాకు. మనసులో అదంతా చెప్పేసుకుంటే చాలా వరకు భారం తగ్గిపోద్ది నాకు.
ఈ విధంగా ఇక్కడ అమ్మవారికి చీర, మాల, పూలమాలలు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం అవన్నీ తీసుకొచ్చాను నేను. ఇక్కడ ఇస్తున్నాను. అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకసారి అమ్మవారిని మొక్కుకున్నాను. నేను ఈ విధంగా వచ్చాను కదమ్మా, యూట్యూబ్లోకి అడుగు పెట్టాను, తెలుసో తెలియకో, కానీ దీనికి సక్సెస్ అంటే ఒక సంవత్సరంలో మానిటైజేషన్ అయితే చాలంటే, సంవత్సరం తర్వాత మనకి ఎంత వ్యూ, ఎంత వాచ్ అవర్స్ వచ్చినా మళ్ళీ మొదటికి వస్తాయి కాబట్టి సంవత్సరంలోపు మానిటైజేషన్ అయితే చాలు మనకు 4000 గంటలు అయిపోయి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చి అని మొక్కుకొని వచ్చాను. కానీ నాకు అది అసాధ్యం అనిపించింది ఆ రోజు మొక్కుకునే రోజు కూడా, ఇదంతా జరుగుతుందా అని. కానీ నేనున్నానని చెప్పేసి అమ్మవారు నేనున్నానమ్మా నీకని సంవత్సరంలోపు మానిటైజేషన్ 10 మంత్స్కే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. 1 ఇయర్లో శాలరీ కూడా వచ్చింది. అప్పుడు నేనేం మొక్కున్నానంటే వచ్చిన శాలరీ మొత్తాన్ని నీకే ఇచ్చేస్తానమ్మా అని మొక్కుకొచ్చుకున్నాను. ఎంత శాలరీ అయినా కానీ ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చినా నీకు అని అమ్మవారికి చెప్పుకొని నేను వచ్చాను. ఇక్కడ గుళ్ళో కొబ్బరికాయ కొట్టే ఇది ఉండదు, అందుకోసం అని చెప్పేసి అమ్మవారి ఎదురుగానే ఉంటుంది టెంపుల్, చిన్న గుడి మాదిరి ఉంటుంది. దానిలో అక్కడ కొట్టుకొని వస్తాం మనము. అక్కడ కొట్టుకొని మళ్ళీ పూజారి దగ్గరికి కొబ్బరి చిప్పలు ఎత్తుకుపోతే అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి ఆయన మనకి ప్రసాదం ఇస్తారు. ఇక్కడ ఉంటారు అమ్మవారు, ఆమె ఈమె కదా. కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకునేది ఇక్కడ అనమాట, గుళ్ళో కొట్టుకోకూడదు అంటారు. పైన బీభత్సంగా ఎండ ఉంది. పసుపు కుంకుమలు అక్కడ పెట్టేసి ఇక్కడ మా వారు కొబ్బరికాయ కొడుతున్నారు. తర్వాత నేను కూడా ఒక కొబ్బరికాయ కొట్టేశాను. పైన ఎండకి ఫోన్ కూడా బ్లర్ అయింది, వీడియో సరిగా రాలేదు. ఇక్కడ నేను కూడా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం, అదే అమ్మవారి కింద విగ్రహం చూపిస్తాను చూడండి. ఇప్పుడు లోపల గుడిలో అమ్మవారు ఉంటారు. అమ్మవారి కాలు కింద బాగా గమనించండి, ఒక అతను ఉంటాడు కదా, ఇక్కడ ఒక కథ చెప్తారు దీనికి. గాజుల సెట్ అనమాట. తనని కాలు కింద వేసి తొక్కి పట్టున్నారు కదా, అది ఏం చెప్తారంటే, తను గాజుల వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఈ దారిని వెళ్తా అమ్మవారికి మొక్కుకొని వెళ్ళాడంట. అంటే నేను వ్యాపారం బాగా జరిగి నేను సక్సెస్ అయితే నీకు ఎన్నో ఎన్నో డజన్ల గాజులు వేస్తానని ఏదో మొక్కుకొని వెళ్ళాడంట. ఆ తర్వాత ఆయన బాగా సక్సెస్ అయిన తర్వాత అటు ఇటు ఇంకా అమ్మవారిని పట్టించుకోలేదంట. అప్పుడు ఆమె కల్లో ఒకసారి కనపడి చెప్పి గుర్తు చేస్తే ఇంకప్పుడు ఆయన వచ్చి అన్నీ ఓటి గాజులు వేశాడంట. అందుకని ఇలా చేస్తావని తొక్కి పట్టేసిందంట ఆయన్ని. ఇదండి నా యూట్యూబ్ మనీ. నేను అమ్మవారికి ఇచ్చేస్తున్నాను. అంతా వచ్చిన అమౌంట్ మొత్తం అమ్మవారికి ఇచ్చేసాను. ఈ విధంగా నేను మొక్కుకున్నాను, నా మొక్కు చెల్లించుకున్నాను. తర్వాత హారతి తీసుకొని అందరం హారతి తీసుకున్నాము. తర్వాత గుళ్ళో కాసేపు కూర్చొని పూజారి ఇచ్చిన ప్రసాదం తిని తర్వాత ఇంక ఇంటికి బయలుదేరాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.